Hello friends, welcome back to our channel. Tata Motors ఎట్టకేలకు నెక్సాన్ సిఎన్జి వేరియంట్ను విడుదల చేసింది. దీని రాకతో నెక్సాన్ అమ్మకాల గణాంకాలు మెరుగ్గా ఉండొచ్చు. దీని ప్రారంభ ఎక్స్ షోరూమ్ ధర ఎనిమిది పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షలుగా ఉంది. ఈ విధంగా ఇది దాని సెగ్మెంట్లో చౌకైన సిఎన్జి కారుగా కూడా నిలిచింది. ఇంతకు ముందు దేశంలోని కాంపాక్ట్ ఎస్యూవీ సెగ్మెంట్లో సిఎన్జి మోడల్ మారుతి సుజుకి బ్రెజాకు మంచి పేరు ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు బ్రెజా, నెక్సాన్ల మధ్య పోటీ నెలకొంది. మారుతి బ్రెజా, టాటా నెక్సాన్ సిఎన్జి వేరియంట్ల ధరల గురించి చూస్తే బ్రెజా సిఎన్జి ఎక్స్ షోరూమ్ ధరలు తొమ్మిది పాయింట్ రెండు తొమ్మిది లక్షల నుంచి పన్నెండు పాయింట్ సున్నా తొమ్మిది లక్షలకు పెరిగాయి. అదే సమయంలో నెక్సాన్ సిఎన్జి ఎక్స్ షోరూమ్ ధరలు ఎనిమిది పాయింట్ తొమ్మిది తొమ్మిది నుంచి పద్నాలుగు పాయింట్ ఐదు తొమ్మిది లక్షల వరకు ఉన్నాయి. అంటే రెండింటి ప్రారంభంలో ధరలో ముప్పై వేల వ్యత్యాసం ఉంది. Tata Nexon C N G one point two litre turbo bi fuel engine పొందుతోంది. ఇది పెట్రోల్, సిఎన్జి రెండింటినీ సపోర్ట్ చేస్తుంది. ఇది గరిష్టంగా హండ్రెడ్ పిఎస్ శక్తిని, వన్ సెవెంటీ ఎన్ఎం టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. ఈ engine six speed manual gear బాక్స్తో జత చేయబడి ఉంటుంది. కంపెనీ చెప్పిన ప్రకారం నెక్సాన్ సిఎన్జి కిలోకు ఇరవై నాలుగు కిలోమీటర్ల మైలేజ్ను అందిస్తోంది. Maruti Suzuki Brezza C N G one point five litre K fifteen C bi fuel ఇంజన్ను ఉపయోగిస్తోంది. ఇది పెట్రోల్, సిఎన్జి రెండింటిని సపోర్ట్ చేస్తోంది. గరిష్టంగా ఎయిటీ ఎయిట్ పిఎస్ శక్తిని, వన్ ట్వంటీ వన్ ఎన్ఎం టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. ఈ engine five speed manual gear బాక్స్తో జత చేసి ఉంది. కంపెనీ ప్రకారం బ్రెజా సిఎన్జి మైలేజ్ కిలోకు ఇరవై ఐదు పాయింట్ ఐదు ఒక కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఈ ఏడాది కాంపాక్ట్ ఎస్యూవీ సెగ్మెంట్లో బ్రెజా మంచి ప్రదర్శనను కనబరిచింది. జనవరి నుంచి ఆగస్టు వరకు లక్ష ఇరవై నాలుగు వేల పంతొమ్మిది యూనిట్లను విక్రయించింది. బ్రెజా నుంచి గొప్ప అమ్మకాలలో సిఎన్జి కూడా ముఖ్యమైన పాత్ర పోషించింది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు నెక్సాన్ సిఎన్జి ఆప్షన్ కూడా ప్రజల ముందుకు వచ్చింది. దీని ప్రభావం బ్రెజా అమ్మకాలపై కూడా పడుతుందని నిపుణులైతే చెప్తున్నారు. ప్రత్యేకత ఏంటంటే నెక్సాను petrol, diesel, C N G, electric power ట్రైన్లతో కొనుగోలు చేయొచ్చు. ఎన్ని ఆప్షన్లు ఉన్న ఈ సెగ్మెంట్లో ఉన్న ఏకైక ఎస్యూవీ కూడా ఇదే కావడం మరో విశేషం. ఈ రెండు ఎస్యూవీలకు ప్రస్తుతం ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ ఆప్షన్ లేదు. పైన చెప్పిన వివరాల ప్రకారం బ్రెజా సిఎన్జి వర్సెస్ నెక్సాన్ సిఎన్జిలో ఏది బెటరో మీరే డిసైడ్ చేసుకోండి. మరోవైపు Tata Motors Tiago Tigor face lift వెర్షన్ను వచ్చేడాది ప్రారంభంలో భారత మార్కెట్లో పరిచయం చేస్తుంది. అప్డేట్ చేసిన హ్యాచ్ బ్యాక్, కాంపాక్ట్ సెడాన్ కొత్త ఫీచర్లతో పాటు అనేక మార్పులతో వస్తోంది. Two thousand twenty six twenty సెవెన్లో కొత్త జెన్ మోడల్ రాకముందు టాటా టియాగో టిగోర్ రెండో ఫేస్ లిఫ్ట్ ఇది. టాటా మోటార్స్ సియర్రా అమ్మకాల్లో దూసుకు వెళ్లేందుకు సిద్ధమవుతోంది. రెండు వేల ఇరవై మూడు ఆటో ఎక్స్పోలో ప్రదర్శించిన సియర్రా ఈవీ త్వరలో ప్రొడక్షన్ రెడీ వెర్షన్తో పరిచయం అవుతుంది. ఇది రెండు వేల ఇరవై ఐదు చివరి నాటికి ప్రారంభమయ్యే అవకాశం ఉంది. తర్వాత ఇది ఐసీ ఇంజిన్తో కూడా అందుబాటులో ఉంటుంది. బ్యాటరీ, మోటార్, రేంజ్ గురించి అధికారిక సమాచారం ఇంకా బయటకు రాలేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.